ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకువచ్చింది. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు ఏపీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలతో పాటుగా ప్రతి నెల కూడా రేషన్ పంపిణీ చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా మన కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా రేషన్ దుకాణాల ద్వారా కేవలం మనకు బియ్యము మరియు పంచదార మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు. గత నెలలో కూడా ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. మరి రేషన్ దుకాణాల ద్వారా రేషన్ కార్డుదారులకు అనేక రకాల సరుకులు అందిస్తామని చెప్పడం జరిగింది. అయినా కానీ ఏమీ కూడా పంపిణీ చేయలేదు. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా దసరా కానుకగా మనకు అక్టోబర్ 1వ తారీఖున మనకు పంపిణీ చేసేటటువంటి రేషన్ దుకాణాల ద్వారా రేషన్లో కొన్ని రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. దాంతోపాటుగా మనకు ఈ యొక్క డబ్బులు రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. మరి మొత్తానికి రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళందరికీ వచ్చినటువంటి దసరా కానుకగా వచ్చినటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉంటేనే మనకు అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రయోజనాలు అందుతున్నాయి. మరి రేషన్ కార్డు అనేది లేకపోతే మనకు ఎటువంటి పథకాల ద్వారా కూడా లబ్ధి పొందేటటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క దసరా కానుకనైతే ప్రకటించింది. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. అలాగే మీరు లైక్ చేసిన తర్వాత కింద కమెంట్స్ పక్కన హై పాయింట్స్ వస్తాయండి. మీరు హై పాయింట్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. దయచేసి కాబట్టి హై పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మనకి ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డు ఉంటేనే మనకు అమలవుతాయి. రేషన్ కార్డు లేకపోతే మనకు ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా మనకు అమలయ్యేటటువంటి అవకాశం లేదు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావటం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు దాదాపుగా 26 జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపట్టింది. మరి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేశారు. మరి ఎవరైనా సరే ఇంకా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అసలు మీకు రాకుండా ఉంటే మీకు ఒకసారి అయితే మీ సచివాలయంలో విఆర్ఓని సంప్రదించి మరి వాళ్ళకి దగ్గరికి వెళ్ళి మీ యొక్క పాత రేషన్ కార్డు యొక్క జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్స్ కనుక ఇస్తే మీకు మళ్ళీ కూడా మీకు కార్డు అనేది రిజిస్టర్ పోస్ట్ ద్వారా వస్తుంది. ఇప్పుడు ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డు లేదో అనేది రాలేదో, లిస్ట్లో మీకు వచ్చినటువంటి కార్డుల్లో మీ కార్డు లేదో వాళ్ళు విఆర్ఓ గారిని సంప్రదిస్తే ఆయన మీ యొక్క పాత రేషన్ కార్డు జిరాక్సు, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సు ఆయనకి ఇచ్చినట్లయితే మీకు తర్వాత రిజిస్టర్ పోస్ట్ అంటే పోస్ట్ ద్వారా మీకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు అయితే రావటం జరుగుతుంది. మరి ఇలా రాని వాళ్ళు ఉంటే, కార్డు అయితే రాని వాళ్ళు మీరు ఏం బాధపడాల్సిన పని లేదు, మరి ఇబ్బంది ఏమి పడే పని లేదు. మీకు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ అయితే జరుగుతుంది. మరి ఇక రెండోదిగా చూసుకుంటే ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ దసరా కానుకగా రేషన్ కార్డు ఉన్న వాళ్లకు కొన్ని మార్పులు అయితే తీసుకురాబోతుంది. ముఖ్యంగా గత నెలలోనే మనకు కొన్ని రకాల సరుకులు అయితే పంపిణీ చేస్తామన్నారు. ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు దుకాణాలకు కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్లకు బియ్యం, పంచదార మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ దసరా కానుకగా రేషన్ దుకాణాలలో రేషన్ బియ్యంతో పాటుగా మనకు పంచదార, అలాగే కందిపప్పు, రాగులు, సజ్జలు ఇలాంటివి పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఎందుకంటే మనకు గతంలో కూడా ఇస్తూ ఉండేవాళ్ళు, కానీ కొన్ని మనకు స్టాక్ అనేది లేకపోవటం వల్ల, ప్రభుత్వం కొనుగోలు చేయకపోవటం వల్ల ఇక్కడ కేవలం బియ్యం మరియు చక్కెర మాత్రమే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ దసరా కానుకగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా రేషన్ దుకాణాల ద్వారా రేషన్ బియ్యం దసరా కానుకగా మనకు రేషన్ కార్డు ఉన్న వాళ్లకు అదనంగా ఈ సరుకులు కూడా పంపిణీ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇంతకు మించి మనకి ఏ సరుకులు కూడా పంపిణీ చేయట్లేదు. కేవలం బియ్యం, చక్కెర, కందిపప్పు ఇవి మాత్రమే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. మరి దీంతో పాటుగా మీకు రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్లకు డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు. దాదాపుగా 3 లక్షల మందికి పైగా ఆటో డ్రైవర్లు అంటే ఆటో నడుపుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సొంతంగా ఆటో కానీ ట్యాక్సీ కానీ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళకు ప్రభుత్వం అయితే ఏం చేస్తుందంటే మనకు ఈ యొక్క ఆటో డ్రైవర్లందరికీ కూడా వాహన మిత్ర అని చెప్పి ఉండేది. ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు కొత్తగా పేరు మార్చింది రాష్ట్ర ప్రభుత్వం, ఆటో డ్రైవర్ల సేవలో అని చెప్పేసి ఈ పథకానికి పేరైతే తీసుకువచ్చింది. మరి ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకానికి 1వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆటో కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. మరి దీనికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో ఇప్పటికే చాలామంది అప్లై చేసుకున్నారు. అలాగే పాత వాళ్ళు అయితే ఈకేవైసీ చేసుకోవటం జరిగింది. మరి ఈ రోజు నుంచి మనకైతే ఇప్పటికే వెరిఫికేషన్ అయితే ఆల్రెడీ జరుగుతూ ఉంది. ఫైనల్ లిస్ట్ అనేది ఈ రోజు రేపులో వస్తుంది. ఫైనల్ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు ఈ దసరా కానుకగా ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా సరుకులతో పాటు ఆటో డ్రైవర్లకు కూడా 15,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఫైనల్ లిస్ట్ అనేది చెక్ చేసుకోండి. మీరు 24, 25లో ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఫైనల్ లిస్ట్లో కనుక మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. తెలుసుకొని అక్కడ కనుక మీ పేరు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది జమ అయిపోతాయి అన్నమాట. 15,000 రూపాయలు. అలాగే ఈ యొక్క పథకం ద్వారా మీకు 1వ తారీఖున 15,000 రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీకు ఏదైతే మీకు ఆటో కలిగి ఉన్న వాళ్ళు ఉన్నారో 6 దశల ధృవీకరణలో ఏ ప్రాబ్లం కూడా ఉండకూడదు. అంటే కరెంటు బిల్లు సంవత్సరానికి 300 యూనిట్ల కన్నా ఎక్కువగా రాకూడదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. అలానే ఆటో తప్ప కారు, లారీ అలాంటివి కలిగి ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగులయ్యి ఉండకూడదు. పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువగా ఉండకూడదు. అదే మనకు పల్లెటూరుల్లో అయితే మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉండకూడదు. అలాగే అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే ఈ రకంగా ఉంటే ఈ డబ్బులు అయితే రావు. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ కూడా దృష్టిలో. అప్పుడు ఇంకో విషయం ఏంటంటే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక మీరు లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ లేకుండా ఉంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదవ్వండి. దాంతోపాటుగా ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీ చేసుకోమని గతంలో చెప్పింది, మరి ఈ రేషన్ కార్డుదారులకు సంబంధించి ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయాలి. ఏదైతే మనకు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఏదైతే మనకు బ్యాంకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే అదే కంపల్సరీగా కలిగి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా 1వ తారీఖున మనకు రేషన్ బియ్యం అలానే ఈ 15,000 రూపాయలు మొత్తం కలిపి అందించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకు అప్డేట్స్ అయితే తీసుకువచ్చింది. దాని ప్రకారంగా ఇక్కడ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ 1వ తారీఖున దసరా కానుకగా రేషన్ కార్డుతో ఉన్న వాళ్ళకు రేషన్ బియ్యంతో పాటు కొన్ని రకాల సరుకులు అలాగే 15,000 రూపాయల డబ్బులు కూడా మీకు అందించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి. ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం అనేది అంటే ఈ విధంగా సరుకులు అయితే వస్తాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. నేను చెప్పినట్లుగా మీకు స్మార్ట్ రేషన్ రాకుండా ఉంటే విఆర్ఓ గారిని కలిసి పాత ration card xerox, Aadhaar card xerox ఇస్తే మీకు పోస్ట్లో రేషన్ కార్డు అయితే వస్తుంది. 1వ తారీఖున రేషన్ సరుకులతో పాటు ఆటో డ్రైవర్లందరికీ కూడా దాదాపుగా 3 లక్షల మందికి పైగా 15,000 రూపాయలు అయితే అకౌంట్లోకి జమ అవుతుంది. మరి ఇది రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.